డిసెంబర్ 5న జరిగిన పుతిన్ మోదీ శిఖర సమావేశం, వారికి సంబంధించిన ముఖ్యమైన ఒప్పందాలు, హైలైట్స్ తెలుగులో. మన భారత రష్యా మైత్రి ఎంత దృఢమైందో, ఎందుకు ఈ సమావేశం ప్రపంచ రాజకీయాల పరిప్రేక్ష్యంలో చర్చనీయాంశమైందో మోంపె తొలగకుండా మనం పూర్తి వివరణ చూద్దాం. ఇండియా రష్యా యాన్యువల్ సమ్మిట్ 23వ కింద రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ 2025 డిసెంబర్ 4, 5 తేదీలకు భారతదేశానికి వచ్చారు. ఇది యుక్రెయిన్ యుద్ధం తర్వాత పాటుగా పుతిన్ యొక్క భారత్ పర్యటనలో మొదటిదే. ఈ సమావేశంలో భారత Russia special and privileged strategic partnership పునఃపరిశీలన అయింది. గతంలో చుట్టూ ఉన్న బలమైన సంపర్కాలు, భవిష్యత్ ఒప్పందాలపై దృష్టి పెట్టారు. ప్రధాన హైలైట్స్ మరియు ఒప్పందాలు. వాణిజ్యం, ట్రేడ్ అండ్ ఎకానమీ. రెండు దేశాలు ఒక కొత్త ఆర్థిక సహకార ప్రోగ్రాంపై ఒప్పందం చేసుకున్నారు. దాని గురి 2030 వరకు వార్షిక వాణిజ్యాన్ని USD 100 బిలియన్ల దాకా తీసుకెళ్లడం. కేంద్రీకృత రంగాలు కంటే వాణిజ్యం, ఊర్జాక్షేత్రం, రసాయనాలు, వ్యవసాయం, షిప్పింగ్, వాయుపోర్టల్ వంటి విభిన్న రంగాల్లో విస్తృత సహకారం. భవిష్యత్తులో యురేషియన్ ఎకనామిక్ యూనియన్ EEUతో ఒక ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కుదిసాక రష్యా సహా ఇతర దేశాలతో భారత వాణిజ్యం మరింత పెరిగే అవకాశం ఉంది. ఊర్జా మరియు ఇంధన భద్రత, ఎనర్జీ అండ్ ఫ్యూయల్ సెక్యూరిటీ. పుతిన్ స్పష్టం చేసినట్టు రష్యా అన్ఇంటరప్టెడ్ ఫ్యూయల్ షిప్మెంట్స్ అంటే ఆయిల్, గ్యాస్, కోల్, ఇతర ఇంధన వస్తువులు భారతానికి నిరంతరంగా సరఫరా చేయడానికి సిద్ధంగా ఉంది. భారత్ ఊర్జా భద్రతను మరో స్తంభంగా భావిస్తోంది, ముఖ్యంగా పెరుగుతున్న ఆర్థిక వృద్ధి మరియు జాతీయ అభివృద్ధి కోసం. రక్షణ మరియు వ్యవసాయం, పారిశ్రామిక సహకారం, డిఫెన్స్ అండ్ సెక్టోరల్ కోఆపరేషన్. రక్షణ రంగంలో భారతదేశం యొక్క ఆత్మనిర్భర్ భారత్ దృష్టితో రష్యా భారత సంయుక్త అభివృద్ధి, అడ్వాన్స్డ్ డిఫెన్స్ ప్లాట్ఫాములు, భాగస్వామ్య పరిశోధన మరియు తయారీపై ఒప్పందాలు. పోర్టులు, షిప్పింగ్, నౌకా రవాణా రంగాల్లో కూడా సహకారమందించి కోట్ల రష్యన్ నౌకావత్తుల్లో ఆర్కిటిక్ లేదా పోలార్ షిప్పింగ్కి డ్రైవర్లు మరియు టెక్నీషియన్లైన polar waters specialist training MOU కూడా సంతకమయ్యింది. రాజకీయ, భద్రత మరియు అంతర్జాతీయ స్థాయిలో దృష్టి, Strategic and geopolitical significance. Europe, America వంటి పశ్చిమ దేశాల ఒత్తిడి లిసా డిజైన్ దృష్టిలో భారత రష్యా మైత్రి వివిధ వినిమయాలు, వాణిజ్య, రక్షణ, ఇంధన సహకారంతో మరింత బలపడిందని వారు ప్రకటించారు. రెండు దేశాలు రైతు, పారిశ్రామిక, సాంకేతిక రంగాల్లో సహకారాన్ని మరింత విస్తరించాలని నిర్ణయించుకున్నారు. ముఖ్య వాక్యాలు, ముఖ్య కామెంట్లు మరియు సందర్భం. మోదీగారు తెలిపారు, భారత రష్యా మైత్రి ఒక ఉత్తర నక్షత్రం, నార్త్ స్టార్ వంటిదని. ఈ బంధం ప్రపంచ రాజకీయాల్లో మారుతున్న పరిస్థితుల్లో భారతానికి మార్గదర్శకంగా ఉందని మోదీగారు చెప్పారు. మోదీ మరియు పుటిన్ ఇద్దరూ చెప్పినది యుక్రెయిన్ యుద్ధంపై హర్షద్వైసం లేకపోయినా భారత్ తటస్థంగా లేదని, శాంతిపక్షంలో ఉందామని చెప్పారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి ఇంధన సహకారం, రక్షణ, వాణిజ్య విభాగాల్లో సంబంధాలు మరింత బలపర్చే ప్రతిజ్ఞను వ్యక్తం చేశాడు.
ఈ దౌత్యం ఎందుకు ముఖ్యమైంది? ప్రపంచంలో యుద్ధాల తర్వాత రష్యా భారత మధ్య మైత్రికోణం పెరగడం నూతన భారత బ్యాలంటిపాల సారథ్యం యొక్క సంకేతం. భారత్ ఆర్థికంగా వేగంగా పెరుగుతోందంటే ఇంధన అవసరాలు కూడా పెరుగుతాయి. రష్యా ఇంధన సరఫరాదారుగా నిలచవడం భవిష్యత్తులో ఇంధన భద్రతకు కీలకం. రక్షణ రంగంలో స్వదేశీ తయారీ, సాంకేతిక సహకారం, మోడర్నైజేషన్, భద్రతా మోతాదులు ఇవన్నీ దేశభద్రత, స్వతంత్ర దేశ పాలన దిశగా. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం పశ్చిమ దేశాల ఒత్తిడి కన్నా స్వతంత్రమైన విదేశాంగ విధానాన్ని కొనసాగిస్తున్నదని స్పష్టం చేసింది. ముగింపు. మన దృష్టి, కంక్లూజన్, ఫైనల్ థాట్స్. ఈ శిఖర సభ కేవలం ఒప్పందాల సమాహారం కాదు. ఇది భారత రష్యా భవిష్యత్తు దారంపై విస్తృత అవగాహన, మద్దతు, కొత్త అవకాశాల తొల్పులు. ప్రస్తుతం ఉన్న గ్లోబల్ వ్యూహాత్మక ఒత్తిడుల మధ్య భారత్ స్వతంత్ర విధానాన్ని, ఆర్థిక భద్రతా అత్యవసరాలను దీర్ఘకాలంగా దృష్టిలో పెట్టుకుంటూ ముందడుగు వేసిందని ఈ సమావేశం చెప్తోంది. ఆడియన్స్కి అడగాల్సింది, మీ అభిప్రాయం, ఈ మైత్రి భారత్ కోసం ఎంత కీలకం, భవిష్యత్తులో దీని ప్రభావం ఏవని మీరు భావిస్తున్నారు అని అడగాల్సింది.